వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా ఉంటారో వారికి అంతరంగ శాంతి ఎల్లకాలం సర్వకాల సర్వావస్థల్లో ఉంటుంది. రెండవది, దాని మీద మనసు పెట్టకుండా ఉండడమే కాదు, వాక్యము మీద మనసు పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉండాలి, ఆయన చేసిన మేళ్లను ధ్యానిస్తూ ఉండాలి. మైండ్ను ఈ పరిసరాల నుంచి డైవర్ట్ చేసే అంతే. ఇన్ షార్ట్, ఈ అలలను చూసి, ఈ కెరటాలు, గాలి తుఫాను ఇవన్నీ బాబోయ్ బాబోయ్ అనుకోవద్దు. వాటి ఇష్టం వచ్చినట్టు ఎగిసిపడని తరంగాలు. నేనైతే దేవుని వాక్యం మీద దృష్టి పెడతాను, దేవుణ్ణి నా మనస్సులో జ్ఞాపకం చేసుకుంటాను, ఆయన దివ్య మంగళ స్వరూపాన్ని నా మనోనేత్రాలతో చూసి ఆయన గతకాలములో నా కొరకు చేసిన మేళ్లను నేను స్మరించి ఆత్మతో సత్యంతో ప్రభువును ఆరాధిస్తాను. అది నీ తీర్మానమై ఉండాలి.